Hi hello friends, I'm mohanbade, welcome to our channel. ఈ వీడియో వచ్చేసి అర్ధరాత్రి పూట మిషన్ షిఫ్టింగ్ ఒక సైడ్ నుంచి వేరే సైడ్కి ట్రాకింగ్ చేస్తూ ఎలా షిఫ్ట్ చేయాలని ఈ వీడియోలో మీకు చూపించబోతున్నా. వీడియో మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి. షిఫ్టింగ్తో పాటుగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఏ విధంగా షిఫ్ట్ చేయాలి, టర్నింగ్ పాయింట్లో ఏం చేయాలని ఈ వీడియోలో మీకు చూపించ.
అర్ధరాత్రి మిషన్ షిఫ్టింగ్ చేయడం జరుగుతుంది మెయిన్ రోడ్లో. ఇది చాలా రేర్గా జరుగుతాయి. మనం 1 కిలోమీటర్ మేర ఇలాగ ట్రాకింగ్ చేసుకుంటూ మిషన్ తీసుకుని వెళ్ళడం జరుగుతుంది. అది ఎలా తీసుకుని వెళ్తున్నా ఈ వీడియోలో మీకు చూపిస్తాను చూడండి.
రోడ్ల పైన మిషన్ షిఫ్ట్ చేసేటప్పుడు లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ ఖచ్చితంగా చూసుకుంటూ నిదానంగా వెళ్ళాలి.
అర్ధరాత్రి కూడా షిఫ్టింగ్ చేయాలి. ఇలాంటి రోడ్డు పైన ట్రాకింగ్ ఎప్పుడు 2 గంటల తర్వాత చేయాలి. 2 గంటల లోపు అయితే ట్రాఫిక్ జామ్ అవుతుంది, దానివల్ల సమస్యలు పెరుగుతాయి. మున్సిపాలిటీ వాళ్ళతో ప్రాబ్లం ఉంటుంది అండ్ రోడ్డు సేఫ్టీ వాళ్ళతో ప్రాబ్లం ఉంటుంది అండ్ గవర్నమెంట్ ప్రతి పోలీసులతో ప్రాబ్లం ఉంటుంది. 2 గంటల తర్వాత ఎటువంటి ప్రాబ్లం ఉండదు.
ఇలాగ రోడ్డు పక్కన ఇటువైపు లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్లు కార్లు కానీ బైకులు కానీ పార్కింగ్ చేసి ఉంటారు. అవి చూసుకుంటూ పోవాలి. ఎందుకంటే మన హెవీ వెహికల్ అండ్ చైన్ బండి కాబట్టి, చైన్ మిషన్ కాబట్టి కారుకి కానీ టచ్ అయితే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. ఇలాగ లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్లో వైర్లు కూడా ఉంటాయి, అవి కూడా చూసుకోవాలి. అండ్ మ్యాన్ హోల్స్ కూడా ఉంటాయి. మ్యాన్ హోల్స్ పైన వైర్లు తాకినా ఇబ్బంది అవుతుంది. ఖచ్చితంగా షూ వేసుకోవాలి అండ్ సాక్సెస్ గ్లౌజెస్ కూడా వేసుకోవాలి. సీట్ పర్ఫెక్ట్ ఉండాలి. సీట్ కరెక్ట్గా లేకపోయినా సరే మనకు కరెంటు ఎర్త్ పాస్ అవుతుంది. ఇలాగ అది రోడ్డు పక్కనే కార్స్ ఆపుంటారు, అది జాగ్రత్త చూసుకోవాలి. కార్స్ కానీ ఇటుపక్క సిమెంట్ కానీ అండ్ ఇసుక కానీ స్టీల్ కానీ రకరకాల ఐటమ్స్ వేసేసి ఉంటారు రోడ్డు పక్కల. అండ్ బైకులు కానీ ఉంటాయి. చూసుకుంటూ ట్రాకింగ్ చేసుకుంటూ పోవాలి. ఎందుకంటే కారుకి టచ్ అయినా సరే మనకు ప్రాబ్లం పెద్దగా ఉంటుంది. ఎందుకంటే సీసీ కెమెరాలు, ఇది హైదరాబాద్ కాబట్టి సీసీ కెమెరాలు అడుగు అడుగున సీసీ కెమెరాలు ఉంటాయి. మిషన్ సీజ్ అవుతుంది, లేదంటే కారుకి కొత్త ఐటమ్స్ వేసి ఇవ్వాల్సి వస్తుంది. ఇది మ్యాన్ హోల్స్ చూసుకోండి జాగ్రత్తగా. ఎవరైనా షిఫ్ట్ చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా మ్యాన్ హోల్స్ అయితే ఖచ్చితంగా చూసుకోండి. మ్యాన్ హోల్స్ పై నుంచి మాత్రం అస్సలు మీరు ట్రాకింగ్ అనేది చేయకండి. ఎందుకంటే గవర్నమెంట్ ఎంతో కష్టపడి వేస్తారు కాబట్టి ఆ మ్యాన్ హోల్స్ పైన నుంచి వెళ్ళడం వల్ల ఏమవుతుందంటే అవి క్రాక్ అయ్యి ఇరిగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి నిదానంగా వెళ్తూ చూసుకుంటూ వెళ్ళాలి. మెయిన్ రోడ్ల మీద వెళ్ళేటప్పుడు టర్నింగ్లో వైర్లు, కరెంట్ వైర్స్ చాలా సేఫ్టీ పాటించాలి. కరెంట్ వైర్లు ఖచ్చితంగా చూసుకోవాలి, చూసుకుంటూ వెళ్ళాలి. ఎప్పుడైనా అర్ధరాత్రి పూట మిషన్ షిఫ్ట్ చేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీతో పాటుగా ఆపరేటర్తో పాటుగా హెల్పర్ కానీ, లేదంటే సూపర్వైజర్ కానీ, లేదంటే డైరెక్షన్ ఇచ్చే వాళ్ళు ఎవరైనా తీసుకుని పోవాలి. ఎందుకంటే రోడ్డుపై వెళ్ళేటప్పుడు వెనక నుంచి కార్లు రావడం, ముందు నుంచి కార్లు రావడం, తర్వాత పక్కకి వెళ్ళి మనకు తెలియకుండా, ఎందుకంటే బ్యాక్ సైడ్ మనకు సరిగ్గా కనిపించదు కాబట్టి, సైడ్ మిర్రర్స్ ఉండవు కాబట్టి పాత మిషన్లకి, కొత్త మిషన్లకి అయితే సైడ్ మిర్రర్స్ ఉంటాయి కాబట్టి ప్రాబ్లం లేదు. కానీ పాత మిషన్లకి అయితే మనకు సైడ్ మిర్రర్స్ ఉండవు కాబట్టి కొంచెం ప్రాబ్లం అవుతుంది. కరెక్ట్గా చూసుకుంటూ వెళ్ళండి. అండ్ స్పీడ్ బ్రేకర్స్ కొన్నిసార్లు ఏం చేస్తారంటే సీసీ వేస్తారు, సిమెంట్వి స్పీడ్ బ్రేకర్స్ వేయడం జరుగుతుంది. అవి ఏమవుతుందంటే స్పీడ్ బ్రేకర్ పైన స్పీడ్గా వెళ్ళిపోతే ఏదైతే ఆ రోడ్డు ముందు వేసి దానిపైన స్పీడ్ బ్రేకర్ కడతారు కాబట్టి అది ఊడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి చూసుకుంటూ పోవాలి. ఇదైతే ఇప్పుడు ప్రజెంట్ అయితే మేము ఇప్పుడు ట్రాకింగ్ చేస్తుంది ప్లాస్టిక్ ఉంది, రబ్బర్ ఉంది. రబ్బర్ కాబట్టి అయినా రబ్బర్ అయినా సరే ఏదైనా సరే స్పీడ్ బ్రేకర్ దగ్గర నిదానంగా వెళ్ళాలి. ఎందుకంటే స్పీడ్ బ్రేకర్ దగ్గర సౌండ్ చాలా ఎక్కువ అవుతుంది. దడ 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 చైన్, ఇది చైన్ వెహికల్ కాబట్టి, ఎక్స్కేవేటర్ కాబట్టి కొంచెం సౌండ్ ఎక్కువగా వస్తుంది కాబట్టి చూసుకుంటూ పోవాలి నిదానంగా. ఎందుకంటే కొన్నిసార్లు రోలర్లు బాగాలేకపోతే ఆ రోలర్లు అక్కడ ట్రాకింగ్ కూడా సరిగ్గా తిరగదు. మనకు అవసరానికి తగ్గట్టుగా బకెట్ ఫోల్డ్ చేసుకుంటూ పోవాలి. పైన వైర్స్ వచ్చినట్టయితే స్టిక్ దగ్గరకు లాక్కొని బకెట్ పూర్తిగా లోడ్ చేసి పోవాలి. ఎందుకంటే వైర్లు అనేది కొన్ని దగ్గర 2 పేస్ ఉంటుంది, 3 పేస్ ఉంటుంది. ఏదైనా కరెంట్ షాక్ కొడితే డైరెక్ట్గా బాడీకి ఎర్త్ వస్తుంది కాబట్టి మనిషి ఆపరేటర్ చనిపోయే ప్రమాదం ఉంటుంది కాబట్టి చూసుకుంటూ పోవాలి. ఖచ్చితంగా డైరెక్షన్ ఇచ్చేవాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఉండాలి. ఇప్పుడు చూడండి, ప్లాస్లాట్ వేస్తున్న ఆపరేటర్, అతను కూడా ఆపరేటరే. డైరెక్షన్ ఎలా ఇవ్వాలి ఏంటనేది ఆయనకి బాగా తెలుసు కాబట్టి చూసుకుంటూ పోమంటుండే. ఏదైనా వెహికల్స్ వచ్చినట్టయితే ఎక్స్కవేటర్ సైడ్కి ఆపమని ఆయన మనకు సజెస్ట్ చేస్తారు. ఇలాగ కొంచెం సూయింగ్ తిప్పమని ఇలా సజెస్ట్ చేస్తే మనం పక్కకు జరిగి వాళ్ళు వెహికల్కి దారి ఇవ్వాలి. వెహికల్కి దారి ఇవ్వకపోతే ట్రాఫిక్ జామ్ అయితే అవుతుంది. ట్రాఫిక్ జామ్ అయితే సమస్యలు ఇంకా పెద్దగా అవుతాయి. ఇది గమనించాలి. మళ్ళీ కంటిన్యూషన్ ఇదో బకెట్ లోడ్ చేసి పెట్టినాం కదా, కంటిన్యూషన్ అలా లోడ్ చేసుకుంటూ పోకూడదు, అన్లోడ్ చేసుకోవాలి. ఎందుకంటే బకెట్ లోడ్ చేసుకొని పెడితే క్యాబిన్లో ఉన్న ఆపరేటర్కి రోడ్డు కనిపించదు. రోడ్డు ముందు ఎవరైనా వచ్చినా సరే, ఎవరైనా వచ్చినా వెళ్ళినా సరే కనిపించదు. ఎప్పుడు బకెట్ అన్లోడ్ చేసుకుంటూ దానికి తగ్గట్టుగా వెళ్ళాలి. పైన వైర్స్ ఏమైనా వస్తే, వైర్స్ కానీ చెట్లు కానీ ఏమైనా వస్తే, అడ్డం వస్తే ఇంకా బకెట్ స్టిక్ దగ్గర ముడుచుకొని అండ్ బకెట్ లోడ్ చేసుకుంటూ పోవాలి. మళ్ళీ మనం అవసరం తీరిపోయాక బకెట్ అన్లోడ్ చేసుకోవాలి. సీసీ రోడ్ల మీద కానీ ఏ రోడ్డు మీద వెళ్ళినా సరే స్పీడ్గా వెళ్ళకూడదు, చాలా స్లోగా వెళ్ళాలి. చూడండి, ఇక్కడ కూడా మ్యాన్ హోల్ ఉంది. నిదానంగా చూసుకుంటూ పోతే ఏం కాదు, అది చూసుకుంటూ పోలేదనుకోండి సమస్య పెద్దగా అవుతుంది. మనకు అవసరం తీరిపోయిన తర్వాత బకెట్ మళ్ళీ అన్లోడ్ చేసుకుంటూ ట్రాకింగ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే అన్లోడ్ చేసుకుంటే మొత్తం మనకు రోడ్డు మొత్తం చివరి వరకు రోడ్డు మంచిగా కనిపిస్తుంది.
రోడ్ల మీద మిషన్ ట్రాకింగ్ చేసేటప్పుడు ఖచ్చితంగా లైట్స్ ఉండాలి, లైట్లు ఉండాలి, హార్న్ కూడా పనిచేయాలి. అండ్ ఖచ్చితంగా లైట్స్ ఉండాలి. లైట్స్ ఉంటే మనకు వే కరెక్ట్గా కనిపిస్తుంది. నీకు దారిలో చెట్లు కానీ, కరెంటు వైర్లు కానీ, మ్యాన్ హోల్స్ కానీ ఏదైనా సరే పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. వెహికల్స్ వెళ్ళడానికి తగ్గట్టుగా ఒక చిన్న దారి ఉంచాలి. దారి ఉంచుకుంటూ రోడ్డు చిన్నగా అయితే కొంచెం సెంటర్ నుంచి పోయే అవకాశం ఉంటుంది.
ये नंबर
ఒకవేళ రోడ్డు చిన్నగా లేకపోతే కొంచెం పక్కకి జరిగి లెఫ్ట్ సైడ్ జరిగి పోవాలి. హార్న్ ఖచ్చితంగా ఉండాలి. ఇలాగా ఇది ఈ వెహికల్కి ఉన్నట్టు మొత్తం ఓపెన్ ఉండకూడదు, ప్లాస్టర్తో చుట్టుకోవాలి.
97 67 72
సీటు బాడీకి ఒకవేళ వైర్లు తాగినా సరే డైరెక్ట్గా మన క్యాబిన్లో కూర్చొని ఆపరేటర్కి డైరెక్ట్గా కరెంటు పాస్ అవ్వకుండా ఉండేటట్టు సేఫ్టీ అరేంజ్ చేసుకోవాలి షిఫ్టింగ్ చేసేటప్పుడు.
1984.
ఇలా దారమ్మటి వెళ్ళేటప్పుడు లెఫ్ట్ రైట్ సైడ్ చెట్లు తగులుతుంటాయి, చూసుకోవాలి. హైడ్రాలిక్ పైపులు కానీ ఎలక్ట్రికల్ వైర్స్ ఉంటాయి కదా మన భూమి పైన, ఏవైతే భూమి లైట్కి సంబంధించిన వైర్స్ కానీ అండ్ హైడ్రాలిక్ పైపులు కానీ ఇలాగా చెట్లు తాకి డ్యామేజ్ అయిపోయి రోడ్డు మీద ఆగిపోయే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి చూసుకుంటూ పోవాలి. కళ్ళు అయితే ఖచ్చితంగా కళ్ళు సేఫ్టీ తీసుకోవాలి. కళ్ళకి ఆ చెట్టు తాలూకు పుల్లలు, ఏదో చెట్టు తాలూకు రొమ్మలు గట్రా తగిలి కళ్ళు డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ట్రాకింగ్ చేసేటప్పుడు చెట్లు ఏమైనా రోడ్డు ఇరువైపులు వచ్చేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ ట్రాకింగ్ చేయాలి. మరొకసారి చెప్పడం, గ్లౌజులు అయితే ఖచ్చితంగా వేసుకోవాలి అండ్ షూ కూడా వేసుకోవాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే అది ఎంత సేఫ్టీ అనేది మీకు రాబోయే రోజుల్లో అర్థమవుతుంది. ఇదో ఇలా చెట్లు, భూమి పైపులు, హైడ్రాలిక్ పైపులు కానీ తగిలినట్టయితే మిషన్ రోడ్డు పైన ఆగిపోయే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా నిదానంగా చూసుకుంటూ వెళ్ళాలి. డైరెక్షన్ చూడండి, అక్కడ భాష ఆపరేటర్ డైరెక్షన్ ఇస్తున్నాడు. అది ఏదో వెహికల్ వస్తున్నట్టుంది, అది కారు. అలా వెహికల్స్ వచ్చేటప్పుడు కొంచెం లెఫ్ట్ సైడ్ తీసుకొని వెళ్ళాలి. ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్ళాక మనం లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి. టర్నింగ్ ఉంది, టర్నింగ్లో కొంచెం నిదానంగా చూసుకుంటూ పోవాలి. ఆ ముందున్నది మన వెహికలే, ఎందుకంటే టర్నింగ్లో ఆ డైరెక్షన్ ఇవ్వడం కోసం అక్కడ ఆపాల్సి వచ్చింది.
ఏమైనా వస్తానా లేదా అబ్జర్వ్
ఎప్పుడైనా లెఫ్ట్ సైడ్ రైట్ మనం టర్నింగ్ అవుతున్నామంటే చాలా నిదానంగా వెళ్ళాలి.
కూడా, ఎందుకంటే
లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ చూసుకుంటూ పోవాలి.
తీసుకునే ఛాన్స్ ఉంటుంది కాబట్టి
ఎందుకంటే అటు నుంచి సడన్గా వెహికల్స్ స్పీడ్లో ఉంటే మిషన్ గుద్దుకొని యాక్సిడెంట్ అయ్యి మనుషులు చనిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి కొంచెం చూసుకొని నిదానంగా వెళ్ళాలి. టర్నింగ్లో మ్యాన్ హోల్స్ కూడా ఉంటాయి, వాటిని కూడా చూడాలి. టర్నింగ్లో ఒకటేసారి తక్కువ ట్రాకింగ్ తిప్పకూడదు, ఎందుకంటే రోడ్డు డ్యామేజ్ అవుతుంది. సీసీ రోడ్ అయితే పెద్ద ప్రాబ్లం అవ్వదు, కానీ దాంబర్ రోడ్ అయితే మాత్రం ఖచ్చితంగా, తార్ రోడ్ అయితే మాత్రం ఖచ్చితంగా ప్రాబ్లం అవుతుంది. చూసుకుంటూ వెళ్ళాలి.
దాన్ని కూడా చెక్ చూసుకోవాలి. వాళ్ళు మాట్లాడే విధానం
ఇప్పటికే ఆల్రెడీ మనము 900 మీటర్స్ ఆల్రెడీ ట్రాకింగ్ చేసుకుంటూ వచ్చేసాము.
లేకపోతే వెహికల్స్ ఇబ్బంది లేకుండా రోడ్డు పక్కన ఆపి మాట్లాడుకోవాలి. సార్ ఇక్కడ పక్కనే సైడ్
తిన్నగా ట్రాకింగ్ చేసుకుంటూ పోవాలి.
తీసుకుంటూ పోవాలి. రోడ్డు పైన మాత్రం ఎంత అబ్జెక్షన్ వచ్చినా సరే ఆ ప్రాబ్లం అనేది క్లియర్ చేసుకుంటూ పోవాలి. లేదంటే పెద్ద సమస్య.
పెద్ద రోడ్ అయినప్పుడు మాత్రం ఏం పెద్దగా ప్రాబ్లం ఉండదు, కానీ చిన్న రోడ్డు టైట్ రోడ్డు ఉన్నప్పుడు మాత్రం చాలా ప్రాబ్లం ఉంటుంది. వెనక నుంచి హార్న్స్ కొడుతుంటారు, ట్రాఫిక్ జామ్ అవుతుంది, చాలా ప్రాబ్లం అవుతుంది. మళ్ళీ కొంత దూరం వచ్చిన తర్వాత మళ్ళీ రైట్ సైడ్ టర్నింగ్ ఉందండి. రైట్ సైడ్లో వైర్లు కూడా ఉన్నాయి. అందుకోసమే పూర్తిగా బకెట్ లోడ్ చేసుకొని స్టిక్ పూర్తిగా లాక్కొని అండ్ బూమ్ డౌన్ చేసుకుంటూ వెళ్ళాల్సి వస్తుంది. ఎప్పుడైనా షిఫ్టింగ్లో వచ్చేసి నైట్ 2 o'clock తర్వాత చేయండి, ఇలా ట్రాకింగ్ సంబంధించింది. లేదంటే ఎర్లీ మార్నింగ్ 3 o'clock 4 o'clock ఆ టైంలో చేయండి. తర్వాత ట్రాఫిక్ జామ్ అవుతుంది, ఆ లోపే చేయాలి. ఇప్పటికే లెంత్ ఎక్కువైంది, అందుకోసమే కొంచెం ఫాస్ట్గా ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. కానీ ట్రాకింగ్ అనేది చాలా తక్కువ స్పీడ్లో చేయాలండి. ఇది మనము పెట్టాల్సిన సైడ్ దగ్గర తీసుకొచ్చాము. మా వీడియో కనుక నచ్చినట్లయితే please subscribe my YouTube channel plus bell icon. Thank you for watching.